ఇంటిలోకి అక్రమముగా చొరబడి వస్తువులను పాడు చేశారని ఇచ్చిన ఫిర్యాదు విషయంలో కేసు నమోదు. శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం Kadiri town excise police station నందు హెడ్ కానిస్టేబుల్గా పనిచేసే పోలేపల్లి ప్రకాష్ అనే వ్యక్తి ఇచ్చిన ఫిర్యాదు మేరకు తనకు తన అన్న పోలేపల్లి ఈశ్వరయ్యకు గల కుటుంబ విషయాల్లో విభేదాలను దృష్టిలో పెట్టుకుని కదిరి టౌన్ నందు తాను సొంతంగా నిర్మించుకున్న తన ఇంటిలోనికి తన అన్న పోలేపల్లి ఈశ్వరయ్య అక్రమంగా దౌర్జన్యంగా ప్రవేశించి అక్కడ నివాసము ఉంటున్న తన అక్క పార్వతమ్మను బెదిరించడమే కాకుండా ఆ విషయం గురించి ప్రశ్నించిన తనను బెదిరించాడని ఫిర్యాదు ఇవ్వడమైనది. ఈ ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టడమైనది. Inspector of police Kadiri town P S.